అంటే నేను అనేది ఏంటంటే, మామూలుగా చాలా ఒక మనిషికి బీభత్సమైన అఫేర్స్ ఉండే, చాలా రిలేషన్షిప్స్ ఉండే, పెళ్ళి అన్న మాట వచ్చేసరికి ఇంకా ఏంటి ఎక్స్ట్రా, ఇన్ని చూశాను కదా ఇంకా ఎక్స్ట్రా ఏంటి చూసేది అన్న ఒక డైలమాలో పడిపోతాడు మనిషి. అలాంటిది ఏమన్నా మీ విషయంలో జరిగిందా?
లేదు, చూసేది ఏమి ఉండదు. ఏముంది, ఏం చూసేస్తారు లైఫ్లో?
ఇంకా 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 అంటే అంటే ప్రతిదీ చూసేశారు అంటే కంటిన్యూస్ రిలేషన్షిప్ ఉండడం వల్ల మ్యారేజ్ అన్నది దగ్గర మీరు డైలమాలో పడిపోయే అవకాశం ఉంది.
ఆహాహాహా. ఆహాహా. లేదు లేదు లేదు. సో అదే అంటున్నాను, సి మ్యారేజ్ అందే తీసి పక్కన పెట్టండి.
ఎలా?
First of all word, you being with the person, you being with the woman for a life long life time. See, first of all, సర్లే ఒకటి పెళ్లి చేసుకుందాం, ఇది వర్కౌట్ అవ్వకపోతే తర్వాత ఇంకోటి చూద్దాం, అది నా మైండ్లో ఎప్పుడు లేదు, రాదు రాదు కూడా. So it's not a car, it's not a house. ఏదో వెళ్ళి అందులో నచ్చకపోతే మళ్ళీ మార్చేసి అమ్మేసి ఇంకోటి చూసుకున్నాను. నా మైండ్ ఆ సెటప్ అలా లేదు ఎప్పుడు. నువ్వు ఒక మనిషికి హోప్ ఇవ్వాలి, ఒక మనిషిని నువ్వు ఆ లైఫ్ లాంగ్ ఒక కన్సిస్టెన్సీ, ఆ లవ్ ఎమోషన్ అనేదాన్ని నువ్వు ప్రాపర్గా షేర్ చేసి ఉండాలి for whatever happens till the end అనే థింగ్, దాన్ని నేను కంపైల్ అయితే నేను చేసేస్తాను అంటున్నాను. అది అవ్వనప్పుడు నేను చేయలేను అంటున్నాను. లైటర్ వేలో తీసుకుని వెళ్ళిపోయి సర్లే ఇది వర్కౌట్ అయితే లేకపోతే చూద్దాంలే అనేది నేను చేయలేను.
So yeah, I got it.
You understood what I'm telling?
Company విషయానికి వస్తే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అన్న రిలేషన్ పక్కన పెడితే మీరు ఇప్పటివరకు ఒంటరిగా లైఫ్ లీడ్ చేశారంటే, పేరెంట్స్ని పక్కన పెడితే మీరు అంటే ఒంటరితనంలో ఉన్న ఆనందం ఏంటి, అదైతే మీరు గ్రహించి ఉంటారు కదా అది.
Yeah, see, basically I love aloneness first of all, and at the same time I can mingle with like lot of friends and people and all.
Okay.
So I enjoy both the things first of all. So ఎలోన్గా ఉన్నప్పుడు నేను నాకేదో బోర్డమ్ ఫీల్ అయ్యో, లేకపోతే ఎలోన్గా ఉంటుంటే నాకు ఏదో మిస్ అయిపోతాను ఫీల్ అయ్యో, దాని గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రిలేషన్ పెట్టుకోను first for anything.
అదే అదే. Okay.
I really love my aloneness, no doubt. I enjoy it, I enjoy lot. Hours together నాకు అదొక కిక్ ఉందండి.
దాంట్లో ఉన్న
అలా అందులో ఉన్న ఆనందం ఏంటంటే, యా, I see basically నాకు I enjoy lot with my very mind. నా థాట్స్తో, నా థింకింగ్తో నేను ఎక్కువ ఎంజాయ్ చేయగలను. And at the same time I can enjoy with people, talking, conversing, debating, everything also.
Okay okay. And మీకు ఇప్పుడున్న ఫీమేల్ ఆర్టిస్ట్లో, అది హీరోయిన్ కావచ్చు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ కావచ్చు, ఎవరు ఎక్కువ క్లోజ్నెస్ ఉన్న ఫీమేల్ ఆర్టిస్ట్ ఎవరు మీకు?
ఏమో, అందరితోనే మామూలుగా ఇప్పుడు సినిమా పీపుల్ అందరితోనే ఒకలాగే ఉంటాను.
క్లోజ్నెస్ అంటే క్లోజ్ దూరం అనే ఉండదు, అందరూ all are friends for me.
Variation ఉంటుందిగా ఒక ఫ్రెండ్ అంటే అనేది మేల్ అండ్ ఫీమేల్ పక్కన పెట్టండి, ఒక క్లోజ్ ఆ వేరియేషన్ ఉంటుందిగా రిలేషన్లో.
ఎందుకుంటుంది? Unless you have something towards something, variation ఎందుకుంటుంది?
Subbaraju గారు ఎక్కువగా ప్రతిదానికి ప్రతి చిన్న విషయానికి వైరాగ్యం ఎక్కువ మాట్లాడుతుంటారంట, నిజమేనా? అదే వైరాగ్యంగా ఎక్కువగా ఉంటారు.
నేనా
అతని థాట్స్ కానీ
వైరాగ్యం అంటే
ప్రతిదానికి ఒక వేదాంతం ధోరణిలో మాట్లాడడం.
అదే ఏంటి ఫర్ ఎగ్జాంపుల్?
ఎగ్జాంపుల్ అంటే ఎలా చెప్పను, ఏదైనా ప్రతిదానికి ఒక కర్మ సిద్ధాంతం అనుకోవచ్చు, అలాంటిది ఏం లేదా?
చచ్చా ఎప్పుడు నాకు తెలిసి ప్రతిదానికంటే నేను ఎక్కువ, I'm the most outgoing.
అలా
నేను ఇంట్లో నా టైం నాకు ఉంటుంది, నా ఫ్రెండ్స్తో నాకు ఉంటుంది. నేను ఎక్కువ కాఫీ షాపులు తిరుగుతూ ఉంటాను, పబ్బింగ్కి వెళ్తూ ఉంటాను. I party, I have fun.
okay,
వేదాంతాలు మాట్లాడు నిన్ను చేస్తాడా? I doubt.
వాళ్ళే ఎక్కువ చేసేది అంటే ఎక్కువ అన్ని అనుభవించిన తర్వాత వైరాగ్యం వచ్చేది.
ఏం చేస్తారు అది తర్వాత కదా. <laughs> సో let us తర్వాత ఏమొస్తుందో.
ఓకే ఓకే. ఆధ్యాత్మికంగా what is Subbaraju? ఆధ్యాత్మికంగా అసలు మీకు అలాంటి
అసలు ఎప్పుడు
దాని మీద మీకు ఒక ఆలోచన కానీ ఒక అభిప్రాయం కానీ ఏం లేదు, అవునా?
అభిప్రాయం రావడానికి ఎవరికి ఏం అర్థమవుతుంది అభిప్రాయం రావడానికి?
అంటే ప్రపంచంలో మంచి చెడు అన్నది ఏమీ ఉండదంటారు.
మంచి చెడు ఉంటాయి, అదే that's again ఆ పర్స్పెక్టివ్ కదా, good and bad, right and wrong, అన్నీ కూడా పర్స్పెక్టివ్ అంతే.
ఓకే ఓకే.
అంతే తప్ప పెద్ద ఏదో దానికి మనకేం నాకు అవగాహన వచ్చేసి నాకు ఇది తెలిసిపోయింది ఇలాగే ఉంటాను <laughs> అది నాకు ఎప్పుడూ లేదు. అది that's what I'm telling. I'm the most outgoing and the most easy going. I don't restrict anything in my life. అంటే మీకేమైనా తెలిస్తే చెప్పండి, అడగండి అంటున్నాను.
అంటే ఏంటి ఒక వర్డ్లో చెప్పాలంటే సుబ్బరాజును డిస్క్రైబ్ చేయాలంటే ఎలా అని అనేది ఎలా డిస్క్రైబ్ చేయొచ్చు? అంటే మీరు ఆధ్యాత్మికం కాదంటున్నారు, వైరాగ్యం కాదంటున్నారు, పెళ్ళి మీద.
మీరు చెప్పి అన్నీ కూడా ఇప్పుడు మీరు అడిగి అన్నీ కూడా స్టేట్మెంట్. గాడ్ అంటే ఇది, లైఫ్ అంటే ఇది, ఇలా ఉంటే జీవితం, ఇదంటే జీవితం అనేది ఒక అండర్లైన్ చేసుకుని నేను ఎప్పుడు కూర్చోలే.
Okay okay
And first of all అయ్యో నాకు అర్థం కావు, టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే.
ఓకే. అవన్నీ కాదు, ఎనీథింగ్ దేని మీద ఏంటి what is Subbaraju అన్నది ఏంటి అసలు?
యా,
అంటే ఆయన భగవంతుని మీద అభిప్రాయం లేదు, పెళ్ళి మీద ఒక అభిప్రాయం లేదు మీన్స్ తెలియదు, పెళ్ళి మీద ఇప్పటికీ చేసుకోలేదు అంటే ఏంటి ఎగ్జాక్ట్గా ఏంటి what is Subbaraju అన్నది?
భగవంతు మీద అభిప్రాయం లేదని చెప్పాను, నాకు తెలియదు అన్నాను. నాకు సుబ్బరాజు అంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం చేస్తానో నేను చెప్తున్నా. ఇప్పుడు దాకా చెప్పిన మన డిస్కషన్లో నేనేంటి థింగ్స్కి నేను ఎలా రియాక్ట్ అవుతాను, ఎలా ఉంటాను అనేది నేను ఒక ఇది ఇచ్చా.
ఓకే.
I mean అంటే మీకు అర్థమై ఉంటే నేను ఏది ఇది ఇంతే అని చెప్పి కూర్చోను.
యా.
ఇది ఇంతే, అలా ఎనీథింగ్ ఇన్ that regard ఇది ఇంతే అని చెప్పి నేను ఎప్పుడు కూర్చోను. So the things what I do is what I feel to do, what I like to do. ఇది నేను ఇలా చెయ్యాలి, ఇలా చేయడం నాకు ఇష్టం అని నాకు థాట్ వచ్చిందనుకోండి, అది నేను చేస్తా.
Okay.
లేకపోతే ఆడు చెప్పాడు, వాళ్ళు చెప్పడం, వాళ్ళు చెప్పారు కాబట్టి ఇది ఎలా ఉంటుంది, వీడి వల్ల నేను ఇది ఇలా చేస్తాను, వీడి కన్నా నేను ఇది చిక్కు చేస్తాను, లేకపోతే వీళ్ళంతా ఇలా చేస్తున్నారు కాబట్టి నేను కూడా అలా చెయ్యాలి, ఇది ఉండదు నాకు.
Okay. Okay.
So దానికి మీరు ఏం పేరు పెడతారో అది మీ ఇష్టం, నాకు తెలీదు.
Okay. Okay. Okay.
You understand?
Yeah! Yeah!
Yeah. So I don't get influence. First of all, I don't live under influence. I live with what I feel like, what I feel like to do and what I want to do.
హ్మ్.
What feels, what really, again I'm repeating the same word, what really articulates my mind and my heart, I do it.
హ్మ్. So, ఏ క్షణానైనా మీరు పెళ్లి కూడా చేసుకోవచ్చు.
ఏమో నాకు తెలీదు.
హ్మ్.
That's what I'm telling మీకు. ఇంతకుముందు నేను చెప్పింది అదే కదా.
హ్మ్. హ్మ్. అదే. అదే.
ఒక ఏదైనా ఒక థింగ్, ఒక పర్సన్, ఒక పర్సన్ నాకు ఒక అమ్మాయి కానీ ఒక ఎవరో ఆ కైండ్ ఆఫ్ నాకు నాలో కంపైల్ తీసుకురాగలిగితే I might.
హ్మ్. హ్మ్.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇంతే ఏంటి అంటే, నేను ఇంతే అంటే this is what I am.
అదే. అదే.
Yeah,
హ్మ్.
నాకు అర్థమైంది.
అదే. అదే. హ్మ్.
<laughs> మీకు ఇంకోటి అని అర్థమైంది అంటే, ఎందుకంటే నాకు అర్థమైందని ఎందుకంటున్నానంటే, మీరు ఈ పాటికి ఒక ఒపీనియన్ రావచ్చు నా మీద, I don't know,
లేదు. ఏమి ఇంకా రాలేదు. ఉంది.
<laughs> try to pull it.
<laughs> Okay. ఏదన్నా ఉందా కొన్ని అంటే ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అలాంటి ఏం లేదు.
అదే అదే అంటున్నాను, ఇలాంటి అలాంటి అమ్మాయి ఉండదు అంటున్నాను నేను.
లేదు. లేదు. హ్మ్.
ఇలాంటి అమ్మాయి ఎలాంటి అమ్మాయి అంటే మీరు ఏదో ఒక ఇలాంటి అమ్మాయి కావాలని మీరు అనుకుంటే, రేపొద్దున్న అది నీ ఇమేజ్లో లేకపోతే, రేపొద్దున్న నువ్వు ఆవిడ జీవితంలోకి వెళ్ళినప్పుడు ఆవిడని నువ్వు ఇమేజ్ చేసుకున్న పర్సనాలిటీ ఆవిడలో లేకపోతే ఏం చేస్తావు?
సంథింగ్ ఏదో జరగాలి. హ్మ్. అదే. అదే. హ్మ్.
You understand?
Yeah!
<laughs>
Okay. మిమ్మల్ని ఇంకేం అడగాలో కూడా అర్థం అవ్వట్లేదు నాకు.
<laughs>
<laughs>